Hello friends, welcome to my channel. ఇది మనందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. రీసెంట్గా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సమీపంలో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమిని చదును చేసి అక్కడ అభివృద్ధి పనులు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. కానీ ఆ నాలుగు వందల ఎకరాల భూమిలో ఉన్న జంతువులు, వృక్షాలు నాశనమైపోతాయని దానికి రివర్స్గా HCU విద్యార్థులు, పర్యావరణవేత్తలు, అలాగే ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే రీసెంట్గా ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు అక్కడ సుమోటోగా విచారణ చేపట్టి తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఇలాంటి పనులు చేపట్టరాదని తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అలాగే హైకోర్టు కూడా ఎలాంటి పనులు చేపట్టరాదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఫైనల్గా HCU విద్యార్థుల ఆందోళన, పర్యావరణవేత్తల ఆందోళన, ప్రతిపక్ష పార్టీల ఆందోళన సక్సెస్ అయింది. So present supreme court, high court ఆదేశాలు ఇచ్చినందుకు గాను తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి పనులు చేపట్టరాదు, ఇది తాత్కాలికం మాత్రమే. మళ్ళీ చూడాలి మరి సుప్రీంకోర్టు ఫైనల్గా ఏం చెప్తుందో మనం వేచి ఉండాల్సిందే. ఇక ముందు సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో వేచి చూద్దాం. Thank you.